నర్సరీలో ఉన్నప్పుడు పూలు చాలా బాగా పూస్తాయి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పూలు పుయ్యవు. ఒకవేళ పూసినా సరే అవి చిన్న సైజులో వస్తూ ఉంటాయి. ప్లాంట్ గ్రోత్ అస్సలు ఉండదు అనేది చాలా మందికి ఉన్నటువంటి సమస్య. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ రోజ్ ప్లాంట్లో ఇక్కడ చూసారు కదా, దీన్ని రూట్ స్టాక్ అంటారండి. అది హైట్గా పెరుగుతుంది తప్ప దానికి పువ్వులు రావు. ఏడు ఆకులు అనేవి ఉంటాయి. అలా ఉంటే గనక వెంటనే కట్ చేసేసుకోండి. ఏడు ఆకులు ఉంటే పువ్వులు పుయ్యవా అని కొంతమంది కమెంట్లు అడిగారండి. ఏడు ఆకులు ఉండి పువ్వులు పూసే మొక్కలు కూడా కొన్ని ఉన్నాయి. అసలు ఏడు ఆకులు ఉంటే ఎలాంటి మొక్కలు పూలు పూయవు, ఎలాంటి గులాబీ మొక్కలు పూలు పూస్తాయి, అవైతే నెక్స్ట్ వీడియో చేద్దాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens, అలాగే ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ గులాబీ మొక్కలు అలాగే మందారం మొక్కలు మనకు సాయిల్ అనేది పర్ఫెక్ట్గా లేకపోతే ప్లాంట్లో గ్రోత్ ఉండదండి. అలాగే మనం ఏ కంటైనర్ అయితే పెట్టుకుంటామో ఆ కంటైనర్కి కొంతమంది హోల్స్ పెట్టి పెట్టనట్లుగా చిన్న చిన్న హోల్స్ పెడుతూ ఉంటారు. మీరు గమనించుకున్నట్లయితే మీరు ఒక్కొక్కసారి ఇలాగ బ్లాక్ పార్ట్స్ కొంటూ ఉంటారు కదా, వాటికి చూసారు కదా నర్సరీలలో ఎంత పెద్ద హోల్స్ ఉంటాయో. మీరు ఏ కంటైనర్ పెట్టుకోవాలన్నా హోల్స్ పెద్దవిగా ఉండేలాగా చూసుకోవాలి. ఎప్పుడైతే నీళ్లు నిలబడతాయో గులాబీ మొక్కలలో దాని గ్రోత్ అనేది అస్సలు ఉండదు. అంటే తేమ అనేది ఎక్కువ ఉండడం వల్ల గ్రోత్ అనేది ఆగిపోతుంది. మీరు మెయిన్గా ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది డ్రైనేజ్. అంటే మీరు నీళ్లు పోసినప్పుడు వెంటనే బయటకు వెళ్ళిపోతుందా లేదా, మీ పాట్లో ఉన్నటువంటి మట్టి మరీ ముద్దగా ఉందా లేదా బంకగా ఉందా, పొడి పొడిగా ఉందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అలాగే మినిమం ఆరు నుంచి ఎనిమిది గంటల తప్పకుండా ఎండ అయితే అవసరం అవుతుంది. ఈ చలికాలంలో ఎక్కువగా ఆకులు కిందకి పైకి ముడుచుకోవడము, నల్లటి మచ్చలు, అలాగే పసుపు రంగులోకి మారిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తప్పకుండా వారానికి ఒకసారి ఏదో ఒక pest control, organic pest controls చాలా ఉన్నాయి కదా, అవి ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి. అంటే మీ ప్లాంట్కి పెస్ట్ ఉన్నా లేకపోయినా సరే స్ప్రే చేస్తూ ఉండాలి. కొంతమంది పెస్ట్ వచ్చిన తర్వాత స్ప్రే చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కంట్రోల్ చేయడం చాలా కష్టం అండి. కాబట్టి మీరు రాకముందే ప్లాంట్కి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. కొంతమంది అయితే సీజన్లో ప్లాంట్స్ తెస్తూ ఉంటారు. అవి సీజన్ అయిపోవడమే ప్లాంట్స్ చనిపోతూ ఉంటాయి. ఇక్కడ చూశారు కదా, నా దగ్గర ఉన్నటువంటి ఈ ప్లాంట్స్ అన్నీ కూడా నాలుగు ఐదు సంవత్సరాల ప్లాంట్స్ అండి. అప్పటి నుంచి కూడా సీజన్ అయిపోవడమే వాటిని నేను సేవ్ చేసుకుంటూ వస్తున్నాను. చాలా మందికి చెప్పాను కదా, సీజన్ అయిపోవడమే చనిపోతూ ఉంటాయి. మీరు ఒకవేళ ఎక్కువగా గులాబీ పువ్వులు కావాలి, చాలా సంవత్సరాల వరకు సేఫ్గా మీ మొక్కలు ఉండాలి అనుకుంటే.
ఎక్కువగా దేశీ వెరైటీ గులాబీలు, అలాగే కాశ్మీర్ గులాబీ అండి ఎక్కువ ఎండని తట్టుకుంటుంది. సమ్మర్లో కూడా ఫ్లవరింగ్ ఉంటుంది. మీకు సమ్మర్లో కూడా నేనైతే ఫ్లవరింగ్ చూపిస్తాను. సమ్మర్లో కూడా ఫ్లవరింగ్ ఉంటుంది. అలాగే ఈ ఆర్కిడ్ రోస్ ఉన్నాయి కదా, ఇవి కూడా సేఫ్గా ఉంటాయి సమ్మర్లో కూడా, అంటే కొన్ని సంవత్సరాల వరకు కూడా సేఫ్గా ఉంటాయి. తర్వాత మినేచర్ రోసెస్ అని ఉంటాయండి, అవి కూడా చిన్న చిన్న ఆకులు ఉంటాయి. కొన్ని సంవత్సరాల వరకు కూడా మనకు సేఫ్గా ఉంటాయి, అస్సలు చనిపోవు. మీరు ఒక్కొక్క పువ్వు పూసేటువంటి పెద్దగా ఉంటాయి అనేసి బెంగళూరు రోసు ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటారు కదా, అక్కడ వాతావరణం వేరు, మన దగ్గర వాతావరణం వేరు. అందువల్ల అవి సీజన్లో చల్లగా ఉంటుంది వాతావరణం కాబట్టి అప్పుడు మాత్రమే పూస్తాయి, మిగిలిన టైంలో చనిపోతూ ఉంటాయి. మీరు అలా కాకుండా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, కాశ్మీర్ గులాబీ, మినేచర్ రోసెస్, అలాగే దేశీ గులాబీ, ఇలాంటి గులాబీలు చూసి తెచ్చుకున్నారు అంటే మీ ప్లాంట్స్ కొన్ని సంవత్సరాల వరకు కూడా పువ్వులు పూస్తూనే ఉంటాయి, అలాగే సేఫ్గా కూడా ఉంటాయి. తర్వాత మెయిన్ వాటరింగ్ అండి. మొక్కలకి రోజు నీళ్లు పోయాలి కదా అని చెప్పి అందరూ నీళ్లు పోసేస్తూ ఉంటారు. మీ టాప్ సాయిల్ ఒకసారి చెక్ చేసుకోండి. చేత్తో మట్టి తీసుకున్నప్పుడు పొడి పొడిగా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే నీళ్ళు ఇవ్వండి. ప్లాంటు ఎండిపోయే వరకు ఉంచితే చనిపోతుందా అంటే లోపల తేమ ఉంటుందండి, మీకు అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. మీరు పైన చేత్తో మట్టిని తీసుకున్నప్పుడు పొడిగా ఎప్పుడైతే తగులుతుందో అప్పుడు మాత్రమే నీళ్ళు ఇవ్వండి. నేనైతే వారానికి ఒక్కసారి మాత్రమే నీళ్ళు ఇస్తాను. ఈ వారం లోపు ఎప్పుడైతే మన ప్లాంట్ కొద్దిగా వడలినట్టు అనిపిస్తుందో అప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వాలి తప్ప, లేదంటే వారానికి ఒక్కసారి మాత్రమే నీళ్ళు ఇవ్వండి. నీళ్లు ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏవైనా సరే మనకు పాట్లో సాయిల్ కొద్దిగా పొడి పొడిగా ఉంటుంది కదా, అప్పుడు ఫస్ట్ వాటర్ చేసి లైట్గా, తర్వాత ఏదైనా సరే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ సాలిడ్ రూపంలో కానీ ఇస్తూ ఉండాలి. ఇంకా చూసారు కదా, మన గులాబీలు అయితే ప్రతి రెండు రోజులకు ఒకసారి మనకు ఇన్ని పూలు అయితే పూస్తూ ఉంటాయి. కొంతమంది బాల్కనీలో మొక్కలు పెంచుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి ప్లాంట్కి సైడ్ నుంచి ఎండ తగులుతుంది తప్ప పాట్లోకి డైరెక్ట్గా మట్టికి ఎండ తగలదు. అలాంటి వాళ్ళకు కూడా ప్లాంట్ గ్రోత్ ఉండదు, అలాగే ఫ్లవరింగ్ కూడా తక్కువగా ఉంటుంది. మనకు ఎప్పుడైతే డైరెక్ట్ ఎండ మట్టి వరకు వెళ్తుందో అప్పుడు మాత్రమే ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది, అలాగే ఫ్లవరింగ్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని తర్వాతే ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉండాలి. చాలామంది ఫెర్టిలైజర్స్ ఇచ్చినంత మాత్రాన పువ్వులు పూసేస్తాయని అదే పనిగా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటారు. ఓవర్ ఫెర్టిలైజర్ అవ్వడం వల్ల కూడా ప్లాంట్ గ్రోత్ ఉండదు. ఆకులు ఎల్లో కలర్లోకి మాడిపోవడము, అలాగే ఆకులు పైకి కిందకి ముడుచుకోవడము, ప్లాంట్స్ ఒక్కొక్కసారి చనిపోతూ ఉంటాయి కూడా. కాబట్టి మీరు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ ఇప్పుడు మనం చెప్పే ఫెర్టిలైజరు ఇవ్వండి, మీకైతే మంచి ఫ్లవరింగ్ ఉంటుంది. ఇక్కడ నేను క్యారెట్ తొక్కలు, అలాగే బీట్రూట్ తొక్కలు, అలాగే పొటాటో అండి, బంగాళాదుంప తొక్కలు ఇవన్నీ తీసుకున్నాను. జ్యూస్ చేసిన తర్వాత వచ్చినటువంటి పిప్పి కూడా కొంచెం తీసుకున్నాను. ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ నల్ల బెల్లం అండి. మీ దగ్గర ఏ బెల్లం ఉన్నా సరే పర్వాలేదు. ఒకవేళ ఇలాగా పీల్ చేసినటువంటి తొక్కలు లేకపోతే మీ మొక్కలను బట్టి ఒక క్యారెట్, ఒక బంగాళాదుంప, అలాగే ఒక బీట్రూట్ ఇవన్నీ తీసుకొని వాటర్లో వేసేసేయండి ఐదు లీటర్ల నీళ్ళల్లో. ఇది దానిమ్మ అండి. దీన్ని కూడా మనము జ్యూస్ చేసుకున్నాం కదా, ఆ మిగిలిన తర్వాత వచ్చినటువంటి పిప్పి ఏదైతే ఉందో అది తీసుకున్నాను. మీరు ఏవైనా సరే మూడు రకాల తొక్కలు తీసుకోండి. ఇవి నేను జ్యూస్ చేసుకున్నాం కాబట్టి ఆ తొక్కలన్నీ తీసుకున్నాను, లేదంటే మీరు ఫ్రెష్గా ఉండేటివి తీసుకోండి. ఇప్పుడు ఇందులో హండ్రెడ్ గ్రామ్స్ నల్ల బెల్లం వేస్తున్నాను. ఇందులో మొక్కల పెరుగుదలకు అలాగే పువ్వులు ఎక్కువగా రావడానికి కావాల్సినటువంటి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయి. ఈ ఐదు లీటర్ల నీళ్ళలో ఇవన్నీ వేసాం కదా, ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక్క రాత్రి పక్కన పెట్టేసేయండి. ఒక్క ఓవర్ నైట్ నానితే సరిపోతుందండి. ఇప్పుడు చలికాలం కాబట్టి మీరు ఏ ఫెర్టిలైజర్స్ లిక్విడ్ రూపంలో ఇవ్వాలన్నా సరే ఉదయం టైంలో అంటే ఏడు గంటల తర్వాత మాత్రమే ఇవ్వండి. మనం ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదా, సాయంత్రం టైంలో వాతావరణం చల్లగా ఉంటుంది, తేమ ఎక్కువగా ఉండడం వల్ల ఫంగస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఉదయం టైంలోనే ఫెర్టిలైజర్స్ ఇవ్వండి. ఇప్పుడు మనం ఈ తొక్కలన్నీ ఉన్నాయి కదా, ఒక్కసారి ఇవన్నీ తీసేసి పక్కకు పెట్టుకోండి. ఇవన్నీ వేస్ట్ కాదండి, వీటిని మనము మూడు సార్లు వరకు వాడుకోవచ్చు. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఈ ఐదు లీటర్ల లిక్విడ్కి మళ్ళీ ఐదు లీటర్ల నీళ్లు యాడ్ చేసుకోండి. ఈ ఫెర్టిలైజరు గులాబీ, మందారం మొక్కలకనే కాదండి, అన్ని రకాల పూల మొక్కలకి పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనము ఇంట్లోనే ఈజీగా అన్ని రకాల లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేసుకుని మన మొక్కలకైతే ఇవ్వచ్చు. కానీ పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒకటి మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మీ మొక్కలను బట్టి, ఇప్పుడు చిన్న మొక్క అనుకోండి ఒక గ్లాస్ అంత ఇవ్వండి. కొంచెము పెద్ద మొక్కలు అయితే అంటే మూడు నాలుగు సంవత్సరాల మందారాలు ఇవి ఉంటాయి కదా, వాటికైతే ఒక రెండు గ్లాసులు అంతా ఇవ్వండి మీ పాట్ సైజుని బట్టి. ఇక్కడ చూసారు కదా, చామంతులు కూడా ఎంత గ్రీన్గా ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి మనకు మరువం మొక్క అండి, దీనికి కూడా ఇచ్చేస్తున్నాను. చాలా మంది మరువం మొక్కను పెంచడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు కదా, నేనైతే మామూలుగా పెట్టే సాయిల్ మిక్స్లో కాకుండా సాయిల్ లెస్ పాటింగ్ మిక్స్లో పెట్టానండి. మామూలుగా పెట్టినటువంటి పాటింగ్ మిక్స్ కంటే ఈ పాటింగ్ మిక్స్లో నాకైతే ఈ మరువం మొక్క గ్రోత్ చాలా బాగా అనిపించింది. నేను ఇప్పుడు ఈ చామంతులు కానీ రోజాలు కానీ ఇవన్నీ కూడా సాయిల్ లెస్ పాటింగ్ మిక్స్లోనే పెడుతున్నాను. చాలా బాగుంది గ్రోత్ అయితే. మన దగ్గర సాయిల్ లెస్ పాటింగ్ మిక్స్ కూడా సేల్కి ఉంది. మీకు కావాలి అంటే ఇంతకుముందు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి.
అలాగే ఇక్కడ కాగడా మల్లెలు అండి, ఎర్ర కాగడా మల్లి, వైట్ కాగడా మల్లి, డ్వార్ఫ్ వెరైటీ మన దగ్గర. ఇవి కూడా చాలా బాగా పూలు పూస్తున్నాయి. ఇది ఎర్ర మల్లెలండి, ఎర్ర జాజి అంటారు, అలాగే సెంటు మల్లి ఇవన్నీ కూడా అంటారు కదా. ఇలాగా అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వండి. తర్వాత ఇప్పుడు మనము పక్కన తీసి పెట్టాం కదా తొక్కలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఐదు లీటర్ల నీళ్ళకి ఈ తొక్కలన్నీ కూడా వేసేసి మళ్ళీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. నేను బెల్లం అయితే తీసుకురాలేదండి, కింద ఉండిపోయింది. తర్వాత కలుపుకుంటాను. ఇంతకుముందు మనము ఓవర్ నైట్ నానబెట్టాం కదా, సేమ్ ఓవర్ నైట్ నానబెట్టేసి మిగిలిన మొక్కలు అంటే ఇప్పుడు ఇచ్చిన మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి కాకుండా మిగిలిన మొక్కలకి ఇవ్వండి. తర్వాత అవి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కల్ని తీసుకొని మళ్ళీ వేసి బెల్లం వేసి ఈసారి ఫర్మెంట్ చేసిన తర్వాత ఐదు లీటర్ల నీళ్లు కలపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇచ్చేసుకోండి. ఎందుకంటే మూడోసారికి కొంచెం మనకు అందులో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ తగ్గిపోతాయి కాబట్టి మూడోసారికి మాత్రము డైరెక్ట్గా ఇచ్చేసింది. ఒకటోసారి రెండోసారికి మాత్రము ఐదు లీటర్లకి ఐదు లీటర్ల నీళ్లు యాడ్ చేసుకోండి. మూడోసారికి మాత్రము డైరెక్ట్గా ఇచ్చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎవరికైనా సరే ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్స్లో అడగండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మన దగ్గర చూశారు కదా ఎంత బాగున్నాయో, ఇలాగ ఊక బంతి అన్ని రకాల సీడ్స్ అయితే రేర్ వెరైటీ సీడ్స్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయండి. ఇంతకుముందు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంతకుముందు చెప్పినటువంటి జాగ్రత్తలు అన్నీ తీసుకుంటూ ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి. అలాగే ఇయర్ మొత్తం కూడా సేఫ్గా ఉండేటువంటి రోజా మొక్కల గురించి చెప్పుకున్నాము. అలాంటి రోజా మొక్కలు కనుక మీకు దొరికితే అలాంటి రోజా మొక్కల్ని చూసి తెచ్చుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా మంచి బేబీ పింక్ కలర్లో, ఇది కూడా మన దేశవాళీ రకమేనండి. ఎక్కువగా ఫ్లవరింగ్ ఉంటుంది. అలాగే కొన్ని సంవత్సరాల వరకు కూడా ఇలాంటి ప్లాంట్స్ సేఫ్గా ఉంటాయి. Thanks for watching అండి.